హరి ఓం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ధని నిత్యం పద్మాలయ దేవి సామాం పాతు సరస్వతి భగవతి వందే నమస్తుతి. ప్రార్థన ముగిశాక గురువును చూచి శిష్యులు నమస్కరించి కూర్చున్నారు. తర్వాత నర్మద శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మనం చర్చించుకుంటున్నటువంటి ఈ విపర్య వృత్తి అనేది మన పతంజలి మహర్షి గారు మానవులకు ఉన్నటువంటి ఒక దుఃఖపరమైనటువంటి బాధాపరమైనటువంటి మనోవ్యాకులతో మానసిక స్థిమితం లేక అనేక విధాలు బాధపడతారు అనేటువంటి విషయం బాగా గోచరిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక మనోవ్యాధిలాగా మీరు చెప్తున్నారు. అంటే బలహీనత మానవులలో నుండి సామాన్యుల నుండి వెడలిపోవాలి, అవి తొలగించాలంటే మనం ఏం చెయ్యాలి అని అడిగింది. మనం చర్చించుకుంటున్నది కూడా అదే. పతంజలి మహర్షి గారు చాలా స్పష్టంగా చెబుతున్నారు. మన మన చిత్తానికి ఐదు రకాలైనటువంటి వృత్తులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, అంటే కర్మలు ఉన్నాయి, అవి చేసేటివి ముఖ్యంగా ఐదు. ఐదు ఎందుకు వచ్చిందంటే పంచభూతాల నుంచి వచ్చినటువంటి శరీరం మంది. ఈ పంచభూతాత్మకమైన శరీరంలో పంచ జ్ఞానేంద్రియాలు ఉంది, పంచ కర్మేంద్రియాలు ఉంది. దానికి గుర్తుగానే మానవుల చేతికి ఐదు వేళ్ళు ఇలాంటివి ఉన్నాయి. పంచకోశాలు, పంచవాయువులు, పంచప్రాణాలు, ఇవన్నీ కూడా పంచీకరణం అంటే అర్థం ఏమిటంటే సృష్టి అంతా కూడా పంచీకరణంతోనే ఏర్పడుతుంది. అయితే మానవులు అనేవారు ఉన్నత జన్మ కలగ కలిగిన వారు. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మానవ జన్మ రాదు. అందుకే మానవుల యొక్క ప్రాణం అతి విలువైనది. ప్రాణం విలువ తెలుసుకోండి. పదే పదే మన యొక్క వివేకానంద స్వామి గురువు గారు తెలియజేస్తూ ఉంటారు, ప్రాణం చాలా విలువైనది. ఆ విలువైన ప్రాణాన్ని పనికిరాని విషయాలకు వాడుకోకండి. ఆ జీవితాన్ని దుర్మార్గపు ఆలోచనలతో నింపుకోకండి. పవిత్రమైనటువంటి పరమ దేవాలయం లాంటి స్వరూపాన్ని మీ హృదయంలో నిలుపుకోండి. మీ హృదయాన్నే ఒక దేవాలయంగా మార్చుకోండి. అందులో దైవాన్ని ప్రతిష్ఠించుకోండి. దైవం అంటే మరేది కాదు, సత్యం, ధర్మం, జ్ఞానం, న్యాయం, నీతి, దయ, జాలి, ప్రేమ, ఇలాంటి గుణాలే దైవ స్వరూపాలు. మరి దైవ దైవం యొక్క గుణాలను మనం ఆ గుణాలను కలిగి ఉన్నప్పుడే మన హృదయంలో దైవం నిత్యం కొలువై ఉంటాడు.
అని మన యోగ శాస్త్రాలు, వేదాలు ఇవన్నీ కూడా పదే పదే ఘోషించడం, వీటికి అనేక గ్రంథాలు, పురాణాలు ఇవన్నీ వెలయడం, మహాభారతం, రామాయణం లాంటి కావ్యాలు మనకు ఏర్పడడం, ఇవన్నీ కూడా మానవులను, మానవ జీవితాన్ని తీర్చిదిద్దడం కోసమే, వారిని ఒక ఉన్నత మార్గంలో ప్రయాణింప చేయడానికే. అయితే ఈ కలియుగంలో మానవులు అనేక మానసిక బలహీనతలకు లోనైపోయి మానసిక హింసలు అనుభవిస్తూ మనోవ్యధతో కొనసాగుతూ సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా భ్రమిస్తూ ఇంకా నరకప్రాయమైన జీవితాన్ని తెచ్చుకుంటున్నారు తప్పితే వాస్తవంలోకి వెళ్ళటం లేదు, సత్యాన్ని గ్రహించటం లేదు. ఆశ ఉండాలి కానీ దురాశ ఉండకూడదు. అలాంటి ప్రజలందరూ దురాశాత్ములైతే, దురాశాపరులైతే అత్యాశాపరులుగా మారిపోతారు. ఈ అత్యాశ అనేది అనేక వ్యామోహాలకు లొంగిపోతూ ఉంటుంది. మోహాలు ఎన్ని అన్ని ఎన్ని ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా మనలో చొచ్చుకొని వస్తే, మనలో నిలిచిపోతే ఇక మనస్సు అనేది బలహీనత అవడం తప్పదు. బలహీనం అవుతుంది. చేయరాని పనులు చేయడం, కర్మలు, కర్మలు పా ఇలాంటివన్నీ కూడా, ఈ పాపకర్మలు అన్నీ కూడా ఆత్మకు ఆపాదించబడుతుంది. అంటే ఆత్మ పవిత్రమైంది, దానికి ఆపాదించడం వల్ల ఆత్మ కూడా అలాగే కనబడుతూ ఉంటుంది ఈ ప్రపంచంలో. అందుకే ఆత్మను శుభ్రంగా ఉంచుకోండి, ఆత్మను ఆత్మను పరిశుభ్రంగా ఉంచుకోండి, అప్పుడే దైవం మీలో కొలువై ఉంటాడు అని యోగశాస్త్రాలు బోధిస్తూ ఉన్నాయి. పరిశుద్ధాత్ములైనప్పుడు మాత్రమే త్రికరణ శుద్ధిగా దైవం యొక్క సహాయం మనకు అందుతూ ఉంటుంది. దైవం మనల్ని అన్ని వేళలా ఆదుకుంటూ కాపాడుతూ ఉంటాడు. ఈ నమ్మకం సంపూర్ణంగా ఉండాలి. ఆ నమ్మకం అపనమ్మకము, కొంచెం నమ్మి నమ్మకుండా ఉండడము, సగం జ్ఞానం పొందడము, ఇవన్నీ కూడా మనకు కష్టాలు తెచ్చిపెడుతుంది కానీ పరిపూర్ణమైనటువంటి ప్రశాంతతను ఇవ్వదు. కనుకని పరమాత్మ తత్వాన్ని తెలుసుకోండి. పరమాత్మ తత్వం తెలుసుకోవాలంటే ఆధ్యాత్మిక చింతన లేక రండి. ఆధ్యాత్మిక చింతన ఏం చేస్తుంది? మనసుకు ఉన్నటువంటి బలహీనతలను తొలగించి చిత్తానికి ఉన్నటువంటి అజ్ఞానాన్ని తుడిచివేసి ఆత్మస్వరూపులుగా ఒక దేదీప్యమానమైన వెలుగు వెలిగేలాగా మార్చివేస్తుంది ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అని గ్రహించడమే మానవులకు ఇప్పటి అవసరము. లేని పక్షంలో విపరీత ధోరణులలో విచ్చలవిడిగా జీవితాన్ని ఆనందము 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 అని పరుగులు తీస్తూ చేయరాని పనులు చేస్తూ ఘోరాతి ఘోరమైన విషయాలను చేసుకుంటూ పోతూ ఉంటే సమాజం ఎటు వెళ్ళిపోతుందో. అనేక మంది సంఘ సంస్కర్తలు వెలిశారు, వేదాంతులు వెలిశారు. దైవమే మానవ రూపం ధరించి వచ్చినటువంటి పుణ్యభూమి ఈ భారతదేశం. అటువంటి పుణ్యభూమిని అపవిత్రం చేయకండి అని అనేక మంది గురువులు, జ్ఞానులు చేస్తున్నా కూడా మానవులు అత్యాశ, దురాశ ప్రబలిపోతుంది. కారణం భ్రాంతి, కేవలం భ్రాంతి. క్షణిక సుఖాలను శాశ్వత సుఖాలని భ్రమిస్తున్నటువంటి భ్రాంతి మనం ఇదివరకే చెప్పుకున్నాం. సుఖం అనేది మనం వెతుకులాడే ఈ భౌతిక ప్రపంచంలో లేనే లేదు. అది తాత్కాలికమైనదే, కానీ అది శాశ్వత ఆనందాన్ని ఇవ్వదు. ఎలాంటి సుఖమైనా సరే బాగా ధనము ఏదో ఒక రీతిలో సంపాదించిన వ్యక్తి ఏం చేస్తాడు? పట్టుపరుపుల చుట్టూ రత్నరాశులను పోసుకొని వాటినంతా కూడా చుట్టూ అంటించుకొని పైన ఇల్లంతా కూడా రత్నాలతో నింపేసి బంగారు తలుపులు, బంగారు గోడలు బంగారుమయం చేసి పడుకొని ఆహా నేను బంగారంతో అనుభవిస్తున్నాను అంటాడే కానీ బంగారాన్ని అంత ఎత్తున మింగగలడా? భుజించగలడా? ఆహారంగా స్వీకరించుకోగలడా? ఇది మన ఆహారంగా పనికిరానప్పుడు దాని వ్యామోహం మనకెందుకు? జ్ఞానం లేనప్పుడు అంటే విపర్ విపర్య వృత్తి అనేటువంటి భ్రాంతికి లోనవుతూనే ఉంటారు. విపర్య వృత్తి మనలో ఉంది అని గ్రహించి అలాంటి భ్రాంతిని, ఉన్నదానిని లేనట్టుగా, లేని దానిని ఉన్నట్టుగా, స- సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా భ్రమించడం. అలాంటి భ్రమలో ఉన్నప్పుడు చిత్తం బలహీనమైపోతుంది. అంటే మనసు బలహీనమైపోయి అనేక బలహీనతలతో, అనేక రుగ్మతలతో దిక్కుతోచని రీతిలో భయపడుతూ జీవించవలసి వస్తుంది అని సత్యనిష్ఠులు తెలియజేసి, ఇప్పుడు మనం విపర్య వృత్తిని ఇక్కడికి ఆపేసి మూడో వృత్తి అయిన వికల్ప వృత్తి, వృత్తులలో ప్రమాణ.